దేవునికి స్తోత్రం కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన యేసుతో ఏకాంత సమయం క్వైట్ టైం కార్యక్రమ వీక్షకులందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట Vision QT Fellowship తరఫున ప్రత్యేక వందనాలు, శుభాలు తెలియజేస్తూ నేటి ధ్యాన కార్యక్రమానికి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. ప్రియులారా, నేటి ధ్యానం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖన భాగము ప్రకటన గ్రంథములో నుండి పద్నాలుగవ అధ్యాయము మొదటి పదమూడు వచనాలు. ప్రియులారా, మీ దగ్గర బైబిల్స్ అందుబాటులో ఉన్నట్లయితే నాతో పాటు మీరు కూడా బైబిల్ తెరవండి. నేను సమయానుకూలంగా మీ నిమిత్తము కొన్ని వచనాలు చదివి ధ్యానంలోకి వెళతాం. మీరు పూర్తి లేఖన భాగం చదివి ధ్యానం చేయాల్సిందిగా ప్రభు పేరిట మీకు జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. ముందుగా మొదటి ఐదు వచనం చదువుదాం, తర్వాత పదమూడు వచనం కూడా చదివి ధ్యానంలోకి వెళదాం. మరియు నేను చూడగా ఇదిగో ఆ గొర్రెపిల్ల సీయోను పర్వతం మీద నిలబడి ఉండెను. ఆయన నామమును ఆయన తండ్రి నామమును నొసలయందు లెక్కింపబడి ఉన్న నూట నలభై నాలుగు వేల మంది ఆయనతో కూడా ఉండిరి. మరియు విస్తారమైన జలముల ధ్వనితోనూ గొప్ప ఉరుముల ధ్వనితోనూ సమానమైన ఒక శబ్దము పరలోకము నుండి రాగా వింటిని. నేను వినిన ఆ శబ్దము వీణలు వాయించుచున్న వైనికుల నాదమును పోలినది. వారు సింహాసనం ఎదుటనున్న ఆ నాలుగు జీవుల ఎదుటను పెద్దల ఎదుటను ఒక క్రొత్త కీర్తన పాడుచున్నారు. భూలోకము నుండి కొనబడిన ఆ నూట నలభై నాలుగు వేల మంది తప్ప మరి ఎవరునూ ఆ కీర్తన నేర్చుకున్న జాలరు. వీరు స్త్రీ సాంగత్యమున అపవిత్రులు కాని వారును స్త్రీ సాంగత్యము ఎరగని వారునై ఉండి గొర్రెపిల్ల ఎక్కడికి పోవునో అక్కడ కెల్లా ఆయనను వెంబడింతురు. వీరు దేవుని రక్షణ దేవుని కొరకును గొర్రెపిల్ల కొరకును ప్రథమగా పిలువ ప్రథమ ఫలముగా ఉండుటకై మనుషులలో నుండి కొనబడిన వారు. వీరి నోట ఏ అబద్ధమును కనబడలేదు. వీరు అనింద్యులు. పదమూడు కూడా చదువుకుందాం. అంతటా ఇప్పటి నుండి ప్రభువునందు మృతునందు మృతులు ధన్యులని వ్రాయమని పరలోకము నుండి ఒక స్వరము చెప్పగా వింటిని. నిజమే, వారు తమ ప్రయాసములు మాని విశ్రాంతి పొందుదురు, వారి క్రియలు వారి వెంట పోచున్నవని ఆత్మ చెప్పుచున్నాడు. చదవబడిన లేఖన భాగమును దేవుడు నేటి మన ధ్యానం కొరకు దీవించి ఆశీర్వదించును గాక. ప్రియులారా, నేటి ధ్యానం సమయంలో ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని పూర్తిగా చదివిన తర్వాత దీని కొరకు ఏర్పాటు చేసినటువంటి ప్రధాన అంశము పరిశుద్ధులు గొర్రెపిల్లతో నిలవబడతారు, అనగా క్రీస్తుతో నిలవబడతారు. The saints stand with the lamb అనేటువంటి అంశమును ఆధారం చేసుకొని నేటి పాఠ్యభాగాన్ని జాగ్రత్తగా మనము పరిశీలన చేసినట్లయితే యోహాను దేవునికి చెందినటువంటి లక్ష నలభై నాలుగు వేల మంది ప్రజలు పరలోకంలో దేవాలయమైనటువంటి సియోను పర్వతంపై గొర్రెపిల్లతో నిలబడి ఉంటారని సూచించాడు. వారు లోకము ద్వారా కలుషితం కాకుండా సత్యం మరియు స్వచ్ఛతతో జీవించినటువంటి వారు. ఈలోగా ముగ్గురు దేవదూతలు శాశ్వత సువార్తను ప్రకటించారు మరియు ప్రభువునకు చెందినటువంటి వారిపై దేవుని తీర్పును కూడా వారు ప్రకటించారు. దేవుని ఉగ్రతకు గుర్తు గుర్తుందని వారు ప్రకటించారు. ప్రపంచంలోని క్షణమైన తీపి శోధనలో మునిగిపోతూ జంతువులను విగ్రహాలను సేవించిన వారు నిత్య అగ్నిగుండములో పాలు పొందుతారు. కనుక భూమిపైన తమ విశ్వాసం పట్టుదలతో ఉన్న పరిశుద్ధులు తమ శ్రమలన్నిటినీ నుండి నిత్య విశ్రాంతి పొందుకుంటారు. ఇది ఈ పాఠ్యభాగ సారాంశం ప్రియులారా. ఇందులో ప్రధానంగా దేవుడు ఎవరు అని మనం గమనించినట్లయితే పన్నెండు నుండి పదమూడు వచనాల ఆధారంగా దేవుడు తన పరిశుద్ధుల నుండి ఒక పట్టుదలను ఆశిస్తూ ఉన్నాడు. ఒక నిర్ణయానికి కట్టుబడి ఉండాలని దేవుడు ఆశిస్తున్నాడు. సాతాను ఆధిపత్యంలో ఉన్న ఈ ప్రపంచంలో ఆయన ఆజ్ఞకు నమ్మకంగా విధేయతతో ఉండడానికి సహనం మనకు అవసరమై ఉన్నది. ఈ కార్యాచరణలో దేవుడు పరిశుద్ధులను కూడా ఒక ఆశీర్వాదంగా ఈ భరోసా ఇస్తూ వారికి ఈ మాటలు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఈ భూ సంబంధమైనటువంటి శ్రమకు ముగింపు, పరలోకములో వారికి విశ్రాంతి ప్రారంభించేటువంటి సూచన ఈ భాగంలో మనకు కనబడుతుంది ప్రియులారా. పరిశుద్ధులకు ఓర్పు, ఆ సమయము కొంత క్లుప్తమైనటువంటి సంగ సమయంగానే వివరించబడింది, అనగా మూడున్నర సంవత్సరాలు అనేటువంటి మాట. అయితే విశ్రాంతి సంవత్సరం మాత్రము శాశ్వతమైనటువంటిదిగా లిఖించబడిన మాటలు ఈ భాగములు గమనిస్తున్నాం ప్రియులారా. ఇందులో ముఖ్యంగా దేవుడు మనకు నేర్పే పాఠాన్ని జాగ్రత్తగా చూసినట్లయితే మొదటి ఐదు వచనాల ఆధారముగా భూమిపైన యేసు ప్రభు వారు అనుసరించేటువంటి లేక యేసును అనుసరించేటువంటి వారు ఆయనతో పాటు పరలోకంలో కూడా ఉంటారు. యేసును అనుసరించి ఈ ఈ పతనమైనటువంటి లోకానికి వ్యతిరేకంగా స్థిరంగా నిలబడేటువంటి వారు పెద్దలు సారీ పేదలు అలాగే బలహీనతతో నిండినటువంటి వారు ఉన్నప్పటికీ వారు నడిచేటువంటి జీవితం, వారు గడిపేటువంటి సేవా జీవితం ఒక విధంగా గొర్రెపిల్ల మహిమ వరకు వారు అనుసరిస్తూనే ఉంటారు. కాబట్టి ప్రియులారా, మనము దేవుణ్ణి అనుసరించుటలో ఆనాటి ప్రజలు నిలబడినటువంటి తీరును మనం జ్ఞాపకం చేయబడుతుండగా, ఎవరైతే గొర్రెపిల్ల రక్తములో అనగా యేసుప్రభు రక్తం తమ పాపములు కడుక్కొని పరిశుద్ధులుగా నిలబడినారో అలాంటి వారు లోకంలో ఉన్నటువంటి శ్రమలకు ఓర్చి నిలబడినట్లయితే ప్రియులారా, దేవుడు ఒక ప్రత్యేకమైన స్థానాన్ని వారికి ఇచ్చి వారిని ఆయన బలపరచబోతున్న సంగతి వాక్యములో మనకు స్పష్టమవుతుంది ప్రియులారా. కాబట్టి ఈ రోజున మనం నిలబడి ఉన్నటువంటి స్థానము నుండి గొర్రెపిల్లగా పిలువబడుతున్నటువంటి యేసుక్రీస్తును అనుసరించేటువంటి స్థానం వరకు ప్రియులారా మనం ఎక్కడున్నాము అనేది మన విశ్వాస జీవితాన్ని పరీక్షించుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కనుక నేటి పాఠ్యభాగం ద్వారా మన జీవితానికి అన్వయింపుగా నేను వధించబడినటువంటి గొర్రె పిల్లగా పిలువబడేటువంటి క్రీస్తుతో కూడా నిలబడగలుగుతున్నానా అనేటువంటిది ఓ ప్రశ్న. నిజముగా రక్షించబడినటువంటి వారు నిలబడతారనేటువంటి మాట మనకు వాక్యము స్పష్టం చేస్తుంది ప్రియులారా. రండి, ఆ ప్రభుతో నిలబడేటువంటి భాగ్యం పొందుకుందాం. పరిశుద్ధులు అనగా రక్షించబడిన వారంతా గొర్రెపిల్లతో అనగా యేసుక్రీస్తు ప్రభుతో కూడా నిలబడబోతున్నారు. అలాంటి నిలబడేటువంటి వారు ధన్యులు. అలాంటి ధన్యత దేవుడు నీకు నాకు అనుగ్రహించాలని ఆశిస్తూ రండి, ప్రభు దగ్గర ఒక ప్రార్థన సమయాన్ని మనం గడుపుదాం. ప్రార్థన. ప్రభు అయిన దేవా, నేను ఈ కొత్త పాటల గుంపులో చేరే రోజు వరకు, అనగా మీ రక్షణ ప్రణాళికలో ఉండి పరలోక రాజ్యములో మీతో ఉండేటువంటి స్థాయి వరకు ప్రభువా, నా జీవితంలోని ప్రతి ప్రాంతములో సహనాన్ని పెంపొందించుకోవడానికి నాకు సహాయం చేయండి. శాశ్వతంగా మీకు స్తుతులు స్తోత్రములు చెల్లించే బిడ్డగా నిలబెట్టమని అనుగ్రహించబడినటువంటి అవకాశాల కొరకై స్తోత్రము చెల్లిస్తూ క్రీస్తు ప్రభు పేరట ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ప్రభువారు నిత్యము తన వాక్యం ద్వారా మనతో మాట్లాడుతూ ఉండగా ఆయన వాక్యపు వెలుగులో మన జీవితాలు బలపరచబడినట్లయితే ప్రియులారా, ఈ యేసుతో ఏకాంత సమయము అనే కార్యక్రమం ద్వారా నిజముగా మీరు మేలు పొందినట్టు వారు అయినట్లయితే ప్రియులారా, మీ అనుభవాలు అనుభూతులు మాతో పంచుకోండి. మేము సంతోషిస్తాము, ప్రభును స్తుతిస్తాం ప్రియులారా. కనుక శ్రమలు నిందలు కలిగినటువంటి వారమైనా సరే క్రీస్తుతో నిలబడినటువంటి వారమైనటువంటి గొప్ప భాగ్యం విశ్వాసము ద్వారా మన యొక్క విశ్వాస జీవితాన్ని కాపాడుకుంటూ ఆయన రాజ్యములో ఆయనతో నిలబడేటువంటి కృప ఆయనే మనందరికీ అనుగ్రహించాలని ఆశిస్తాం. పరిశుద్ధులు గొర్రెపిల్ల అయినటువంటి యేసుక్రీస్తుతో నిలబడతారు. నిజముగా రక్షించబడినటువంటి వారికి ఆ గొప్ప స్థానం స్థాయి ఇవ్వబడుతుంది. అలాంటి భాగ్యం పొందిన బిడ్డలుగా ఆయనతో నిలబడటానికి ప్రభు మన పట్ల కృప చూపించినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తూ అనేకులకు ఈ నూతన రక్షణ వ్యవస్థ ఆలోచనను తెలియజేస్తూ సువార్త ప్రకటిస్తూ ముందుకు వెళ్ళే కృప దేవుడు మనందరికీ అనుగ్రహించి తన నామ ఘనత కొరకు ఆయన రాజ్య వ్యాప్తి కొరకు మనందరినీ నిలబెట్టి నడిపించి వాడుకొనును గాక. Thank you. God bless you all.